రైతులకు మద్దతుగా వైసీపీ మరోసారి ఆందోళన బాట పట్టింది. రాష్ట్ర వ్యాప్తంగా రైతుల కోసం అన్నదాత పోరు పేరుతో ఎరువుల బ్లాక్ మార్కెట్పై నిరసనలకు సిద్ధమైంది. పార్టీ అధినేత జగన్ ఇచ్చిన పిలుపులో భాగంగా రాష్ట్రంలోని అన్ని ఆర్డీఓ కార్యాలయాల ముందు వైసీపీ శ్రేణులు, రైతు సంఘాలు ఇవాళ ఆందోళనలు నిర్వహించనున్నాయి.
వ్యవసాయ ఆధారిత దేశం మంది, వ్యవసాయ ఆధారిత రాష్ట్రం, అన్నపూర్ణగా పేరు పొందిన ఆంధ్రప్రదేశ్ రైతు రాజ్యం ఇది. అలాగే రైతులకు అంత పెద్దపీట వేసి గతంలో ఎన్నో ఎన్నడూ కనీ విని ఎరుగని రీతిలో ఫార్మర్కు విత్తనం నుంచి విక్రయం దాకా మార్కెట్ వరకు ప్రతి చోట చేదోడుగా హ్యాండ్ హోల్డింగ్ చేస్తూ ఐదేళ్లలోనే దాదాపు ఇరవై ఏళ్ల డెవలప్మెంట్ తీసుకొచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు ఆ ఐదేళ్ల తర్వాత ఒక్కసారిగా గత ఎన్నికల్లో ఫలితాలు అందరికీ తెలుసు. ఈ కొత్త ప్రభుత్వం కూటమి పేరుతో తెలుగుదేశం పార్టీ నేతృత్వంలో chandrababu గారి ఆధ్వర్యంలో ఏర్పడిన ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం దాటింది. పదిహేను నెలలలోనే మొత్తంగా ఐదేళ్లలో నిర్మించిన వ్యవస్థల పరంగా కానీ లేదా అన్ని వర్గాల సంక్షేమం రీత్యా కానీ వాళ్ళ సాధికారతను పెంచే దిశగా కానీ జగన్మోహన్ రెడ్డి గారు వేసిన చేసిన మార్పులన్నింటినీ విధ్వంసం.